నంద్యాల మున్సిపాలిటీ శ్రీనివాస సెంటర్ నుండి నాగులకుంట రోడ్డు నందు మున్సిపాలిటీకి చెందిన స్థలంలో శతాబ్దాల చరిత్ర కలిగిన హైందవులు పవిత్రంగా భావించి పూజించే పాలకొమ్మ చెట్టు ఉన్న సర్వే నెంబర్ 841 స్థలాన్ని కబ్జాదారుడు తప్పుడు సర్వే నెంబర్ చూపించి నాడు నరికివేయబడిన సదరు స్థలం తనదని మున్సిపల్ అధికారుల అండదండలతో అప్రూవల్ తెచ్చుకుని కోట్ల రూపాయలు విలువ చేసే పాలకొమ్మ చెట్టు ఉన్న స్థలాన్ని యథేచ్ఛగా కబ్జా చేసి షాపింగ్ కాంప్లెక్స్ నిర్మిస్తున్నాడు. మాదిగలకు జీవనోపాధి ఉన్న పాలకొమ్మ చెట్టు స్థలం కబ్జాకు గురి కావడం అన్యాయమని, ఈ స్థలాన్ని కాపాడాలని ఏపీ ఎమ్మార్పీఎస్ నాయకులు రవికిరణ్ మాదిగ ఆధ్వర్యంలో నిరసన గళం విప్పారు. న్యాయం చేయాలని అధికారులను డిమాండ్ చేస్తున్నామన్నారు. లేని పక్షంలో ఈ నెల జరగబోవు మున్సిపల్ సమావేశాన్ని అడ్డుకుంటామని హెచ్చరించారు.
పాలకొమ్మ చెట్టు దగ్గర ఉన్న మున్సిపల్ స్థలాన్ని ఆక్రమణ చేసి అక్రమ కట్టడం నిర్మాణం జరుగుతున్న విషయం ప్రజలందరికీ తెలుసు. గతంలో పాలకొమ్మ చెట్టు ఈ విధంగా ఉండేది. ఇక్కడ ఒక చిన్న షాప్ కూడా ఉండేది. అది చిత్తలూరు పద్మావతి అమ్మ గారికి చెందిన స్థలము. అది రోడ్డు డివైడ్ లో పోగా మిగిలిన స్థలాన్ని దొంగ సర్వే నెంబర్ పెట్టి, మిగిలిన స్థలాన్ని దొంగ సర్వే నెంబర్ పెట్టి పాలకొమ్మ చెట్టు సర్వే నెంబర్ 841 అయితే 888లో దొంగ డాక్యుమెంట్ పుట్టించి అప్రూవల్ ఇవ్వడం జరిగింది. దీని మీద మున్సిపల్ అధికారులు ఎటువంటి విచారణ లేకుండా అప్రూవల్ ఇవ్వడం జరిగింది. పాలకొమ్మ చెట్టు ఉన్న స్థలం 841, చిత్తలూరు పద్మావతి గారిది 717 సర్వే నెంబర్ అయితే వీళ్ళు చేసుకున్న రిజిస్టర్ 888. కావున దీంట్లో పూర్తి స్థాయిగా మున్సిపల్ అధికారులు విచారణ చేసి అక్రమ కట్టదారుల వాళ్ళపై తగిన చర్య తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. పాలకొమ్మ చెట్టు కింద చెప్పులు కుట్టుకుంటూ మా మాదిగలు అనేక మంది జీవనం సాగించేవారు. వాళ్ళు పుట్టగొట్టి ఈరోజు అక్రమ నిర్మాణం సహకరిస్తున్న మున్సిపల్ అధికారుల పైన చర్య తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. చర్యలు తీసుకున్న పక్షంలో వస్తే కౌన్సిల్ సమావేశాన్ని ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ముట్టడి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాము. ఇదే కాకుండా మీరు ఎంత త్వరగా విచారణ చేసి అక్రమ కట్టడాన్ని కూల్చివేయకపోతే మాత్రం ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ న్యాయశాఖ మంత్రి గారు, ఎంపీ గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, కౌన్సిలర్ అందరూ జోక్యం చేసుకుని ఈ విషయాన్ని మీరు త్వరగా పరిష్కరించాలని ఏపీ ఎమ్మార్పీఎస్ కు మేము డిమాండ్ చేస్తాం.
పాలకొమ్మ చెట్టు గతంలో కొన్ని ఏళ్ళకి ఇక్కడ ఉండే విషయం అందరూ తెలిసినదే. పద్మావతమ్మ పేరు మీద ఉండే స్థలం వచ్చేసి రోడ్ డివైడింగ్ లో పోయింది. రోడ్ డివైడ్ చేసినప్పుడు ఆమె అయితే స్థలం పోయింది. దొంగ సర్వే నంబర్లు సృష్టించి ఫేక్ సర్వే డాక్యుమెంట్స్ పుట్టించి ఇది కట్టడం జరుగుతుంది. ఇది యాక్చువల్ గా పాలకొమ్మ చెట్టు ప్రదేశం ఇక్కడ ఉండేది. ఆ చెట్టు కింద గతంలో మాదిగలు చెప్పులు కుట్టుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. ఏమి వాళ్ళని అన్యాయంగా లేపేసి ఆ చెట్టును కొట్టేసి చాలా దుర్మార్గమైన విషయం ఇది. కనుక ప్రభుత్వం దీని మీద చర్య తీసుకోకపోతే తిరుపతిలో లడ్డు విషయంలో ఎంత జరిగిందో ఈ పాలకొమ్మ చెట్టు విషయంలో కూడా అంతకు అంత జరుగుతుంది.
హిందువులు కూడా ఏకమై దీన్ని, ఈ అన్యాయానికి ఇప్పుడుండే ప్రభుత్వం సమాధానం చెప్పాలి.